హలో ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక సూపర్ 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 వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో హైదరాబాదులో యాదగిరి గుట్టకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే మనం సురేంద్రపురికి వచ్చేసాము. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. హైదరాబాద్ వెళ్ళి సురేంద్రపురిని చూడకుండా ఎవరూ ఉండలేరు. ఒకవేళ సురేంద్రపురిని చూడడానికి వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు. వెళ్ళే వాళ్ళైతే మరొకసారి చూడడానికి, వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వారి కోసం ఈ వీడియో అనుకోండి. ఫ్రెండ్స్, సురేంద్రపురిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది. దీనిని ఎంత చక్కగా డిజైన్ చేశారో తెలుసా? మన భారతదేశం సాంప్రదాయాలకు పుట్టినిల్లు. అటువంటి భారతదేశంలో మనందరం పుట్టినందుకు ఇటువంటి దేవాలయాలు చూస్తున్నాము అంటే మన రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగున్నాయి. మనం చాలా అదృష్టవంతులం. నల్గొండ జిల్లాలోని యాదగిరి గుట్టకు సమీపంలో భువనగిరి మండలంలోని వడాయిగూడెం గ్రామ పరిధిలోని ఈ అతి సుందరమైన ఆలయం ఉన్నది. ఈ ఆలయాన్ని శ్రీ కుందా సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అనారోగ్యంతో బారిన పడి మృతి చెందిన తన చిన్న కుమారుడు సురేందర్ జ్ఞాపకార్థం సురేంద్రపురి పేరిట ఈ కళాధామాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా నిర్మించారు. భారతదేశంలో ఉన్న ప్రముఖ ముఖ్యమైన దేవాలయాలు, వాటి ప్రతిరూపాలు ఒకటా రెండా ఏకంగా కోటి దేవతామూర్తుల విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. నేను వీలైనంత వరకు వీడియోని తీసి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. కురుక్షేత్రం యుద్ధం ముందు అర్జునుడికి ఉపదేశించిన భగవద్గీత సన్నివేశం, యుద్ధంలో పద్మవ్యూహం, ఇదే కాకుండా పాము నోట్లోకి వెళ్తే ఒక సన్నివేశం, జీవి నోట్లోకి వెళ్తే ఇంకో సన్నివేశం, కొంగ నోట్లోకి వెళ్తే ఇంకో సన్నివేశం, ఏనుగు నోట్లోకి వెళ్తే మరొక సన్నివేశాన్ని ఇక్కడ చూడవచ్చు. ఫ్రెండ్స్, మేము వెళ్ళే టైంకి చాలా ఎండగా ఉందండి. ఎండలో వెళ్ళి వీడియోని తీస్తున్నాను. ఒకసారి మీరందరూ నా ఫేస్ని చూస్తే మీకు అర్థమవుతుంది. మరి ఇంత అద్భుతమైన ప్లేస్ హైదరాబాద్లో యాదగిరి గుట్టకి రెండు కిలోమీటర్ల పక్కన ఉండే సురేంద్రపురిలో చూడవచ్చు. లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ బాలభారతం, నాగలోకం, యమలోకం, బ్రహ్మలోకం, పాతాళలోకం ఇలా చాలా సన్నివేశాల్ని కళ్ళకు కట్టినట్లుగా అద్భుతమైన సన్నివేశాలను అర్థమయ్యే విధంగా ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, మీరెవరైనా ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే మాత్రం తప్పనిసరిగా ఈ సురేంద్రపురిని దర్శించుకుని రండి. లోపల గోమాతలు ఉన్నాయండి. గోమాతల్ని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు మనం. ఇక్కడ మా చిన్నబాబు చూడండి దర్శించుకుంటున్నాడు.
గోమాతని బాగా పూజిస్తాడు. ఫ్రెండ్స్, ఇంకా లోపలికి వెళ్దామా? ఇక్కడ మనకు ముందుగా సూర్యనారాయణ స్వామి వారి దివ్య దర్శనంతో పాటు శివాలయము, ఆంజనేయ స్వామి, వెంకటరమణమూర్తి టెంపుల్ మూడు ఒకే చోట మనం దర్శించుకోవచ్చు. రండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి దర్శించుకుందామా? అబ్బా, ఎంత బాగుందో లోపల చూడండి, ఎంత చక్కగా దీన్ని డిజైన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా శివుని దర్శించుకొని, తర్వాత హనుమాన్ దర్శించుకొని, ఆ తర్వాత వెంకటరమణమూర్తి టెంపుల్ ఉంటుందండి.
ये डोनेशन लिखते क्या हम जितने तो भी लिख सकते अन्नदानम के लिए।
ఈయనేనండి శ్రీ కుందా సత్యనారాయణ గారు. మన సురేంద్రపురిని ఇంత చక్కగా అద్భుతంగా చిత్రీకరించి ఎంతో పుణ్యం కట్టుకున్న మహనీయులు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి ఎంట్రన్స్. మనం ఎలాగ వెళ్ళామో అదే దారిలో మళ్ళీ తిరిగి రావాలి అండి. అక్కడ ఏరో మార్క్స్ ఉంటాయి లోపల, ఏరో మార్క్స్ ప్రకారంగా మనం వెళ్ళాలి, ఏరో మార్క్స్ ప్రకారంగానే తిరిగి రావాలి. చూస్తున్నారు కదా, శ్రీ కుందా సత్యనారాయణ కళాధామం అనుంది. ఇక్కడ మనకు లక్ష్మీ అమ్మవారు దర్శనమిస్తారు. మొదటగా లోపలికి వెళ్ళాలండి, ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి.
లోపలికి వెళ్తున్నామండి. ఈ లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న గైడెన్స్ అంటున్నారు, మీకు మినిమం రెండు గంటలు పడుతుందండి, జాగ్రత్తగా వెళ్ళి చక్కగా చూసి రండి అని చెప్తున్నారు. ఇక్కడ వినాయకుడి దర్శనం వచ్చింది మనకి. ఇలా ముందుకు లోపలికి వెళ్తే స్వాగతం సుస్వాగతం అని కనబడుతుంది. ఫస్ట్ ఎంట్రన్స్లో మనకు బాలభారతం కనబడుతుందండి. బాలభారతం ఎంత చక్కగా చిత్రీకరించారంటే చాలా చక్కగా వివరణతో ఎంతో వర్ణనాతీతం అండి, అంత బాగుంది. ఇక్కడికి తప్పనిసరిగా చిన్నపిల్లల్ని తీసుకొని వస్తే వాళ్ళకి మన సాంప్రదాయాలు, ఇతిహాసం, పౌరాణికం, ఇందులో బాలభారతం, రామాయణం, భాగవతం, శ్రీకృష్ణుడి యొక్క లీలలు మనం పిల్లలకు కథల రూపంలో చెబుతాము కదా. అలా కాకుండా వీలైనంత వరకు ఇలా ఇక్కడకు సురేంద్రపురికి వచ్చి చూపించండి, చాలా చక్కగా అర్థం చేసుకుంటారు. మంచి ఆలోచన, జ్ఞాపక శక్తిని వాళ్ళకి ఇవ్వగలుగుతాము. ఇంకా ముందుకు ముందుకు వెళ్తూ ఉంటే చాలా రకాలైన సన్నివేశాలు మనం చూడవచ్చు. సప్తలోకాలలో యమలోకం, యమలోకంలో ఉన్న నరకలోకం, సముద్ర గర్భంలో ఉన్న నాగలోకం, అతి భయంకరమైన రాక్షసులు ఉండే పాతాళలోకం, శేషనాగుపై పవలిస్తున్న విష్ణులోకం, బ్రహ్మాధిపతిగా ఉండే బ్రహ్మలోకం, శివుని కైలాసం, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించవచ్చు. అలాగే ద్వాపర యుగంలో జరిగిన మహాభారతం, త్రేతాయుగంలో జరిగిన రామాయణం, శ్రీకృష్ణుడి జీవిత చరిత్ర అయిన భాగవతం, ఆంజనేయపుత్రుడైన హనుమంతుని చరిత్ర, జ్ఞానోదయం పొందిన బుద్ధుని చరిత్ర సన్నివేశాలు, ఇంకా దేశంలో ఉండే పన్నెండు జ్యోతిర్లింగాలు, ఇంకా శ్రీకృష్ణుని యొక్క తన జీవిత కాలంలో చేసిన సన్నివేశాలు. మరి ఇన్ని విషయాలను మనం చూడవచ్చు, తెలుసుకోవచ్చు. ఇక నేను చెప్పే కంటే ఇక్కడ ఉన్న సన్నివేశాలను చూసి వచ్చేద్దామా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం చూస్తున్నది అష్టాదశ శక్తిపీఠాలు. ఒకసారి మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి.
తీ తొందరగా ఎండలో.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇదంతా నాగలోకం. ఇక్కడ అన్ని పాములే ఉంటాయి. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం భయం వేస్తుంది. ఎందుకు అంటే వాటి బుస్సలు అనేది సౌండ్ వినబడుతుంది. ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేయండి. ఇప్పుడు ఇంకా బయటకు వచ్చేసాము.
ఇది ఎందుకు పైనుంచి నీళ్ళు తిప్పుతున్నారు నీళ్ళు తిప్పుతున్నారు.
కనకమహాలక్ష్మి అమ్మవారు.
వేద పురుషులు సకల.
గోపికలు గోపికలా
కృష్ణుడి దగ్గర ఉన్నాయి ఆ బట్టలన్నీ.
గోపికలు కాదా? గోపికలు కాదు, గోపికలు కాదన్న వాళ్ళు. వీళ్ళు గోపికలా?
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఇక్కడ ఎంతమంది దేవతామూర్తులు ఉన్నారో. చాలా చక్కటి వీడియో అండి, చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు. చూసినది ప్రతి ఒక్కటి వర్ణనాతీతం, నేను వర్ణించలేనండి బాబు, అంత బాగుంది. ఇక్కడ చూడండి సింహాద్రి అప్పన్న, సింహాచలంలో ఉంటారు కదా, ఆ దేవుడు ఇక్కడ కనబడుతున్నారు.
అమ్మ శబ్దాలు భయంకరంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం నరకలోకం యమలోకం చూడబోతున్నాం. చాలా భయంకరంగా ఉంది. ఎంత భయంగా ఉన్నా చూడాలి ఫ్రెండ్స్, చూస్తేనే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. నేను మిమ్మల్ని బొమ్మ అనుకున్నా.
అమ్మా, దా అయిపోయింది. గుజరాత్ దా. జగన్నాథ స్వామి ఒడిశా. అమరావతి అమరావతి. ఓం నమ శివాయ, శివాయ నమః, హర హర బోలే నమ శివాయ. ఏంటమ్మా చేసేటప్పుడు ఇక్కడ?
ఫ్రెండ్స్, చూస్తుంటే చూడాలనిపిస్తుంది కదా. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు, షిరిడి సాయిబాబా గారు, ఇంకా జగన్నాథ స్వామివారు, చాలా చాలా ఆలయాలు ఇక్కడ చాలా అద్భుతంగా కట్టారండి. మనకి చాలా అందంగా చూపించారు, చిత్రీకరించారు. ముందుగా వీళ్ళకొచ్చిన ఆలోచనకి జోహార్లండి. ఆ ఆలోచన రావడం చాలా అదృష్టవంతులు మనం.
మహాకాళికాదేవి, కోల్కతా, వెస్ట్ బెంగాల్. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళిక, మహారాష్ట్ర. అదే అందరి ముందు మాట్లాడతారు.
సోమేశ్వర టెంపుల్,
రాజరాజేశ్వరి కాదు కాదు కామేశ్వరి దేవి,
కంచి కామాక్షి.
సరస్వతీదేవి.
రాజరాజేశ్వరి అమ్మవారు ఎందుకు ఉండదు నాన్న? ఇక్కడే ఎక్కడో ఉంటారు, చూద్దాం పదా.
ఫ్రెండ్స్ చూశారు కదా, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేశాను. వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
ఇప్పుడు ఉండిపోతున్నాం మనం టూ నైట్స్ బాగుంది ఇక్కడ.